రాష్ట్రంలో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి, ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈహెచ్ఎస్ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ కూడా వెంటనే ఆరోగ్య పథకాన్ని, హెల్త్ స్కీమ్ అమలు చేయాలని తెలంగాణ ఉద్యోగుల ఐకాస అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. బుధవారం హైదరాబాద్లో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారన్నమాట. PRC కమిటీ తన నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలన్నారు. ఎన్నికల సమయంలో బదిలీ చేసిన తహసీల్దార్లను తిరిగి మాతృశాఖకు పంపాలని, ఉద్యోగుల బకాయి జీపీఎఫ్ సెలవుల వేతనము, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లును కూడా విడుదల చేయాలన్నారు. ముఖ్యంగా PRC కమిటీ ఏదైతే ఉందో తన నివేదికను వెంటనే ప్రభుత్వానికి అయితే సమర్పించాలని, ముఖ్యంగా ఆరోగ్య ఆరోగ్య హెల్త్ స్కీమ్కి సంబంధించి అంటే హెల్త్ స్కీమ్కి సంబంధించి అమలు చేయాలని కోరుతున్నారన్నమాట. సో ఇది ఈ విధంగా తీర్మానాలు అయితే చేయడం జరిగింది ఉద్యోగ సంఘాలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.